హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే మైథిలి అక్కడ డబ్బుల కోసం టిఫిన్ సెంటర్ అతను గొడవ పడుతూ ఉంటాడు కదా. ఇక అప్పుడే ఉత్తమ్ అక్కడికి వచ్చేసి సీరియస్గా నిలబడి చూస్తూ ఉంటాడు. అప్పుడు మైథిలి ఇలా అంటూ ఉంటుంది, సరే నువ్వు నా మీద పగతోనే కోపంతోనే ఇప్పుడు ఈ డబ్బులన్నీ గిన్నెలన్నీ కడిగించాలని చూస్తున్నావు డబ్బులు ఇవ్వనందుకు. ఇక అలాగే చేస్తాను, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను, కానీ ఇవి కూడా కడుగుతాను, నీ డబ్బులు తప్పకుండా రేపైనా సరే ఇచ్చేస్తాను అని మైథిలి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సరే కడుగు కడుగు పోమ్మా కడుగు అని అనేసరికి ఇక వెనక్కి తిరిగి గిన్నెలు కడగటానికి వెళ్ళబోతుంది మైథిలి. అప్పుడే ఉత్తమ్ ఎదురుగా వస్తే అలా నిలబడతాడు. ఇక ఉత్తమ్ని చూసి అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది మైథిలి. అప్పుడు ఉత్తమ్ చాలా సీరియస్గా, హేయ్ నీకెంత డబ్బులు ఇవ్వాలి అని అడుగుతాడు. అప్పుడే ఆ టిఫిన్ సెంటర్ అతను ఇలా అంటాడు, 600 ఇవ్వాలి అని అంటే ఇదిగో తీసుకో అని అంటూ 1000 రూపాయలు ఇస్తాడు. ఇచ్చి మిగతా వాళ్ళు మళ్ళీ రేపు వస్తారు కదా, వాళ్ళకి కాదు అనకుండా లేదు అనకుండా టిఫిన్ పెట్టు అని సీరియస్గా అంటాడు. సరే సార్ అని అంటూ అతను వెళ్ళిపోబోతే, ఏయ్ ఆగు, సారీ చెప్పు మేడంకి అని అంటాడు ఉత్తమ్. అలా అనేసరికి సారీ మేడం అనేసి అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఇక అప్పుడే మైథిలి చాలా హ్యాపీగా అలా ఉత్తమ్ వైపు చూస్తూ నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ఉత్తమ్ కూడా తన వైపు చూస్తూ ఇంకా కోపంగా టిఫిన్ సెంటర్ వాడి మీదే కోపంగా ఉంటాడు కదా. ఇంకా ఆ తర్వాత మైథిలి చాలా thanks అండి అని అంటుంది. అలా అనేసరికి thanks ఎందుకు అని అంటూ ఉత్తమ్ అంటాడు. అలా అంటే ఈరోజు నేను నిజానికి ఈరోజు నా పరువు మీరు కాపాడారు అని అంటే, మీరు కూడా నా పరువు కాపాడారు కదండి. ఆ రోజు బస్సులో టికెట్ మీరు తీసుకోకపోతే ఆ రోజు నా పరువు పోయేది కదా. ఈరోజు కూడా అంతే, మీరు నన్ను సేవ్ చేశారు, నేను మిమ్మల్ని సేవ్ చేశాను, దీంట్లో thanks ఎందుకు చెప్పుకోవటం అని అంటూ ఉత్తమ్ అంటాడు. అది ఏది ఏమైనా సరే ఈరోజు మీరు నాకు చాలా సహాయం చేశారండి అని అంటే ఇంకా అప్పుడే ఉత్తమ్ కూడా నవ్వుతూ ఉంటాడు. ఇక ఎక్కడికి వెళ్తున్నారండి అని ఉత్తమ్ అడిగితే, నేను జేఆర్ స్వీట్స్ హౌస్ ఉంది కదా అక్కడికి వెళ్తున్నాను అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడే ఇలా అనుకుంటాడు ఉత్తమ్ మనసులో, ఓహో జానకి రామయ్య స్వీట్స్ హౌస్ అని తెలియదు అనుకుంటా తనకి, జస్ట్ జేఆర్ ఉన్నందుకు తనేదో వేరేగా అనుకుంటున్నట్టుంది అనుకొని, అది మనదే అని తెలిస్తే పెద్ద రచ్చ చేస్తుందేమో అనుకొని, సరేలే నేను కూడా అదే స్వీట్ షాప్కి వెళ్తున్నానండి అని అంటూ చెప్తే, ఏ మీకు తెలుసా అది అని అంటూ మైథిలి అంటుంది. అంటే నేను రెగ్యులర్గా అక్కడ స్వీట్స్ కొంటూ ఉంటాను, అదే అంతే తెలుసు అని అంటూ చెప్తాడు ఉత్తమ్. అప్పుడు మైథిలి ఓ అవునా అని అంటే, ఇంక మీరెందుకు వెళ్తున్నారు అని అంటే, అక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరి చేత అకౌంట్స్ ఓపెన్ చేపిద్దామని వెళ్తున్నానండి అని అంటే, అప్పుడు ఉత్తమ్ అంటాడు, సరే వెళ్ళరు కానీ నేను చెప్పినట్టు మీరు చేయండి అని అంటే, ఏం చేయాలి అంటే, ముందుగా మీరు డైరెక్ట్ వెళ్ళి అకౌంట్స్ అడిగితే ఎవరు ఇవ్వరు, కాబట్టి మీరు ముందుగా జస్ట్ స్వీట్స్ కొనటానికి వెళ్ళినట్టు కస్టమర్ లాగా బిహేవ్ చేయండి. అలా మాట్లాడిన తర్వాత వాళ్ళని ఇలా కనెక్ట్ చేసి ఇక్కడికి తీసుకురండి, అప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు అని అంటూ ఉత్తమ్ అంటే, అప్పుడే సరే మీరు చెప్పింది కూడా కరెక్టే అని మైథిలి అంటుంది. అవును మీరు చెప్పింది చాలా రైట్, ఎందుకంటే వాళ్ళు నేను డైరెక్ట్గా వెళ్ళి అకౌంట్స్ తీయమని అడిగితే మాకు పనుంది, మేము బిజీగా ఉన్నాం, వెళ్ళిపోమ్మా అంటారు. అదే కొంచెం మాట్లాడి స్వీట్స్ కొన్నట్టు చేస్తే వాళ్ళే హ్యాపీగా మాట్లాడి కనెక్ట్ అయిపోతారు కదా, మీరు చెప్పిన ఐడియా చాలా బాగుంది అని మైథిలి అంటుంది. అయితే అలాగే చేదురు కానీ పదండి నేను తీసుకెళ్తాను, డ్రాప్ చేస్తాను, నేను అక్కడికే కదా వెళ్తున్నాను అని ఉత్తమ్ అంటే మైథిలి అంటుంది, లేదు లేదు నాకు కూడా నా అదృష్టవశాత్తు నాకు కూడా కొంచెం బాగుంది కాబట్టి ఇలా నాకు ఒక బైక్ ఉంది, ఇంకా దాని మీద నేను వస్తాను అని మైథిలి అంటే ఇంకా అప్పుడే ఉత్తమ్ it's okay అని అంటాడు. మైథిలి బైక్ తీసుకొని వెళ్తూ ఉంటే బాయ్ అని చెప్తాడు ఉత్తమ్. మైథిలి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. తను అలా వెళ్ళిపోగానే ఉత్తమ్ ఫాస్ట్గా తన కార్ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళిపోయి కార్ తీసి ఇంకా తన వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక ఇంట్లో సుహాసిని తినకుండా బంటిగాడి కోసం తినకుండా కూర్చుంటుంది కుక్క కోసం. ఇక అప్పుడే వాళ్ళ మరదలు అలాగే వాళ్ళ సిస్టర్ బతిమలాడుతూ ఉంటారు. ఇక కొంచెం తినక్క కొంచెం తిను అని అంటూ ఉంటే, లేదు సులోచన నేను తినలేను, నా వల్ల కావట్లేదు, బంటిగాడు లేకుండా నేను ఒక ముద్ద కూడా పెట్టను అని అంటూ ఉంటే, ప్లీజ్ వదిన తిను అని అంటూ ఇద్దరు శుభప్రద కూడా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అయినా సరే సులోచన నేను తినను, సుహాసిని నేను తిన్ను అని అంటూ ఉంటుంది. శుభప్రద సులోచన బతిలాడినా తినకుండా అలాగే మొండిగా కూర్చుంటుంది. అప్పుడే కృష్ణ అక్కడికి వస్తాడు. అమ్మో ఇదేంటి తినను అని చెప్తుందేంటి అంటే ఇప్పుడు తినకపోయిందంటే మనం కూడా పస్తులు ఉండాల్సి వస్తుంది కదా, మనల్ని కూడా తినేయరు, ఇప్పుడు వెళ్ళి నేను ఏదో ఒకటి చేసి తినేలాగా చేయాలి అనుకుని దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. అదేంటి సిస్టర్ ఎందుకు మీరు తినట్లేదు అంటే బంటికాడు దొరకదాకా నేను తినను అని అంటూ సుహాసిని అంటుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు, బంటిగాడి కోసమా, మీరు ఏమీ కంగారు పడకండి, మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాను, వాళ్ళు ఖచ్చితంగా తీసుకొస్తామని చెప్పారు అంటే సుహాసిని ఒక్కసారిగా ఆనందంతో నిజంగా తీసుకొస్తానని చెప్పారా అని అంటే, అంటే ఖచ్చితంగా అంటే దొరికినప్పుడు తెస్తానని చెప్పారు అని అంటే అప్పుడు మళ్ళీ సుహాసిని డల్ అయిపోతుంది. దొరికినప్పుడా అని అంటే అప్పుడు సులోచన ఇలా అంటుంది, ఎందుకు అలా ఆలోచిస్తావు, మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పారు అంటే వాళ్ళు ఖచ్చితంగా తీసుకొస్తారులే, నువ్వేమీ కంగారు పడకు, ఇదిగో తిను అని అంటే అప్పుడు ప్లీజ్ వదిన తిను అని అంటూ శుభప్రద కూడా బతిమిలాడుతూ ఉంటుంది. సరే అని చెప్పేసి ఇంకా శుభప్రద రెండు ముద్దలు తినిపించేసరికి ప్లేట్ తీసుకొని తనే గబగబా తినేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మయ్య తినేసింది, సిస్టర్ తినకపోతే నా కడుపు కూడా మాడేది ఈరోజు అని అనుకుంటాడు. ఇక ఆ రకంగా వాళ్ళు తనకి తినిపించేస్తారు. ఇక ఆ తర్వాత స్వీట్ హౌస్ దగ్గరికి వచ్చేస్తారు మైథిలి అలాగే ఉత్తమ్ ఇద్దరు. అక్కడికి వచ్చిన తర్వాత ఇక స్వీట్ షాప్లోకి రాకముందే తను బైక్ ఆపేసరికి ఉత్తమ్ కూడా కార్ ఆపి లోపలికి వచ్చేస్తారు. ఇక ఇద్దరు కలుసుకొని లోపలికి వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఒకేసారి లోపలికి వస్తూ ఉంటే ఇంకా అందులో పనిచేసే ఎంప్లాయీ ఇలా అంటూ ఉంటాడు, రే ఇవన్నీ స్వీట్స్ బాక్స్ అన్నీ సరిగ్గా పెట్టు, అదిగో సార్ వస్తున్నాడు, నేను సార్తో మాట్లాడతాను అని ఉత్తమ్ని చూసి ఆతృతగా పరిగెత్తుకుని వస్తూ గుడ్ మార్నింగ్ సార్, నమస్తే సార్ అని అంటూ ఇలా మాట్లాడితే ఉత్తమ్ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటాడు. మైథిలి వెనకాల దాక్కుని ఇలా అంటూ ఉంటాడు, ఏయ్ చెప్పొద్దు చెప్పొద్దు అని అంటూ ఇలా సైగ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఏంటి సార్ ఏమంటున్నారు సార్ అని అంటూ ఉంటే ఇక అప్పుడే చెప్పొద్దు చెప్పొద్దు అని అంటూ ఇక మైథిలి వెనకాల ఉండి అంటూ ఉంటే మైథిలి వెనక్కి చూసేసరికి ఇంకా ఏదో కవర్ చేసి ఇలా అంటాడు, నేను స్వీట్ హౌస్కి వస్తున్నానని సార్ అంటున్నాడు అంతే అని అంటే, అదేంటి సార్ అలా మాట్లాడతారు కొత్తగా అని అంటే, ఇంకా అవును అవునయ్యా మీ సార్ తీసుకొచ్చిన వాడిని, అందుకే కదా నన్ను కూడా సార్ అని నాకు రెస్పెక్ట్ ఇస్తున్నావు, మీ సార్ తీసుకొచ్చారు కాబట్టే నేను రెగ్యులర్ కస్టమర్ అయ్యాను అని ఉత్తమ్ అంటాడు. ఇక అప్పుడే అతనికి ఏమీ అర్థం కాక ఏం మాట్లాడుతున్నారు సార్ అని అంటే, రెగ్యులర్ కస్టమర్ అయ్యాను అని అంటూ ఇలా సైగ చేసి చెప్పొద్దు చెప్పొద్దు అంటే సరే సార్ అని అంటూ ఇక అవును మీరు మా రెగ్యులర్ కస్టమరే అని అంటూ మళ్ళీ కవర్ చేస్తాడు. ఇక అప్పుడు మైథిలి అలా చూస్తూ ఉంటుంది, రెగ్యులర్ కస్టమర్ని కదా అందుకనే అలా మర్యాద ఇస్తున్నాడు మా సార్, వాళ్ళ సార్ ఒకతను తీసుకొచ్చాడు నన్ను, వాడు మా ఫ్రెండు, అందుకనే ఇలా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అంతే అని అంటూ ఉత్తమ్ అంటే అవునవును మేడం మీరు అని అంటూ చెప్తే ఇక అంతలో ఇంకొక ఆవిడ వస్తుంది. అబ్బాబ్బబ్బా ఎంత బాగున్నారో చూడ ముచ్చటైన జంట, పెళ్ళెప్పుడు ముహూర్తం ఎప్పుడు పెట్టుకున్నారు, అసలు ఇంత బాగా మీ ఇద్దరు జంట కుదిరింది అని అంటూ పొగిడేస్తూ ఉంటుంది. అప్పుడే ఉత్తమ్ మళ్ళీ సైగ చేస్తూ ఉన్నా సరే తను పట్టించుకోకుండా చెప్తూనే ఉంటుంది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూనే ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడ ఉత్తమ్కి ఏం చేయాలో అర్థం కాక అంతకుముందు అర్థం చేసుకుంటాడు కదా, అతనికి సైగ చేసి తనని కంట్రోల్ చేయి అని అంటూ చెప్పొద్దని చెప్పు అని అంటూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు అని అంటూ చెప్తాడు. చెప్తే పెళ్లి కాలేదా అంటే ఎప్పుడు చేసుకోబోతున్నారు సార్ అని అంటే, సార్ ఏంటి మన రెగ్యులర్ కస్టమర్ కదా అని అంటే, కస్టమరా కస్టమర్ ఏంటి అని అంటూ మళ్ళీ ఆవిడ కన్ఫ్యూజ్ అవుతుంది. కస్టమరే కదా, కస్టమర్ కస్టమర్ అని అంటూ ఇలా కన్ఫ్యూజ్ చేసి ఇంకా ఆవిడని ఏదోలాగా పంపించేస్తాడు. ఏంటి అసలు ఇక్కడ అని అంటూ మైథిలి అంటుంది. అప్పుడే ఉత్తమ్ ఇలా అంటాడు, ఇక ఆవిడకి ఏదో కొంచెం తొందర ఎక్కువలా ఉందే అంటే, అవును సార్ ఆవిడకి తొందర ఎక్కువ, మా దాంట్లో ఆవిడేమన్నా పట్టించుకోవద్దు మేడం, ఆవిడ అలాగే వాగుతూ ఉంటుంది అని అంటూ ఇక నేను మీకు ఏం కావాలి మేడం అంటే నాకు స్వీట్స్ కావాలి అని స్వీట్స్ పేరు చెప్తుంది. ఇక అప్పుడే మీకేం కావాలి సార్ అంటే 2 బాదం మిల్క్ కావాలి అని అంటూ చెప్తే ఓకే సార్ కోసం స్పెషల్గా 2 బాదం మిల్క్ తెస్తాను అనేసి వెళ్ళిపోతాడు. అప్పుడే మైథిలి అలాగే ఉత్తమ్ ఇద్దరు అలా వచ్చేసి ఒక చోట నించుంటారు. అప్పుడు మైథిలి అటు ఇటు చూస్తూ ఉంటే ఉత్తమ్ మాత్రం మైథిలి వైపే చూసి చాలా హ్యాపీగా సిగ్గుపడుతూ ప్రేమగా తన వైపే చూస్తూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ అలా చూసుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత శుభప్రద వాళ్ళ నాన్న ఫోన్ చేయటంతో ఇక ఫోన్ చూసుకొని టెన్షన్ పడుతూ బయటికి వస్తుంది. బయటికి వచ్చేసరికి శుభప్రద వాళ్ళ ఆయన ఒక్కసారి ఏంటిది బిత్తిరి దానిలా అలా బిత్తర చూపులు చూసుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది ఫోన్ రాగానే అనుకుంటాడు. ఇక అంతలో శుభప్రద బయటికి వచ్చి వాళ్ళ నాన్నతో ఫోన్ మాట్లాడుతుంది. నాన్న మీరేమీ కంగారు పడకండి, మీ పెళ్ళి ఎప్పుడు జరిగిందో, మీ పెళ్లి రోజే మీరు విడిపోయారు, అయినా మీ పుట్టినరోజుకి మాత్రం నేను నీ కూతుర్ని కలుస్తూనే ఉన్నాను కదా నాన్న అని అంటూ ప్రేమగా మాట్లాడుతూ ఉంటే షబాష్ అని అంటూ సుహాసిని క్లాప్స్ కొడుతూ గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడే శుభప్రద టెన్షన్ పడుతూ చూస్తుంది. ఫోన్లో ఇలా శుభప్రద వాళ్ళ నాన్న ఆ మాట వినేసి అలాగే వింటూ ఉంటాడు. సుహాసిని దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, ఏంటి నువ్వు ఇలాంటి పని చేస్తావని అసలు అనుకోలేదు నేను, అందుకేనా ఇలా బిత్తర దానిలా ఇలా బయటికి వచ్చి హడావిడిగా వచ్చేసి ఇలా మాట్లాడుతున్నావు అని అంటే, నేనేం మాట్లాడాను వదినా అని అంటూ శుభప్రద అంటూ ఉంటే, నువ్వు ఏం మాట్లాడావో ఏం చేస్తున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా, అన్నీ చూశాను నేను అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే శుభప్రద వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మ వచ్చి ఒక్కసారిగా శుభప్రద అని గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసి, నేను కాదనుకొని ఈ ఇంట్లో నుంచి పంపించేసిన మనిషితో నీకు ఇంకా మాటలేంటి, నువ్వు కూడా ఆయనతో మాట్లాడుతున్నావంటే నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అని అంటూ గట్టిగా అరిచేసి మెడపట్టి బయటికి గెంటేస్తుంది. అది అలా ఊహించుకుంటుంది. ఇక అప్పుడే సుహాసిని మాత్రమే మాట్లాడుతుంది. ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు చెప్పు అని అరుస్తూ ఉంటే, లేదు అది అది అని అంటే నీ ఫోన్ ఇలా ఇవ్వు అని సుహాసిని ఫోన్ తీసుకొని ఫోన్ చూస్తుంది. అందులో ఇంకా లైన్లో ఉండటంతో ఇక అప్పుడే శుభప్రద వాళ్ళ నాన్న పని మనిషికి ఫోన్ ఇస్తాడు. అప్పుడు పని మనిషి ఎవరు అని అంటూ వేరే పేర్లు చెప్పడంతో రాంగ్ నెంబర్ అని సుహాసిని కట్ చేస్తుంది. అయ్యో నిన్ను తప్పుగా అనుకున్నాను, ఫోన్ తీసుకో అని అంటూ సుహాసిని శుభప్రదకి ఫోన్ ఇచ్చేస్తుంది. ఇక ఎందుకే మరి అంత కంగారు పడ్డావు అని శుభప్రద వాళ్ళ ఆయన అంటే, నేను కంగారు పడలేదు, సిగ్నల్ లేక ఇలా వచ్చాను అంతే అని అంటే, మరి ఎందుకు అలా హడావిడి చేస్తున్నావు అంటే, లేదు నేను గుడికి వెళ్ళాలి, బంటిగాడి కోసం 101 ప్రదక్షిణ చేస్తానని మొక్కుకున్నాను, నేను గుడికి వెళ్ళాలంటే సుహాసిని సరే వెళ్ళు వద్దు వెళ్ళు వెళ్ళు అని చెప్తుంది. అప్పుడు శుభప్రద సరే అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, అదేంటే కొబ్బరికాయలు పూలు ఏవి తీసుకుపోవా అని అంటే, సరే తీసుకుపోతా అని చెప్పి మళ్ళీ తీసుకొని వెళ్తే దీన్ని వాలకం చూస్తుంటే గుడికి వెళ్ళినట్టుగా అనిపించట్లేదు, దీన్ని చూస్తుంటే అన్ని డౌట్గానే అనిపిస్తుంది అని అనుకుంటాడు. ఇక ఆ రకంగా అక్కడ జరుగుతుంది. ఇక ఇంట్లోనేమో ఇక్కడ స్వీట్ హౌస్కి వస్తారు కదా మైథిలి ఉత్తమ్ ఇద్దరు అలా ఉండగానే బాదం మిల్క్ తీసుకొస్తే ఇద్దరు తాగుతారు. ఇక ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్స్ తీయటం కోసం ఫామ్స్ అన్నీ ఫిలప్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఉత్తమ్ మాత్రం మైథిలిని చూస్తూ ఉంటాడు. అదంతా కూడా ప్రాసెస్ అయిపోతుంది. అందరి సంతకాలు తీసుకుంటుంది. పేపర్స్ సడన్గా కింద పడిపోతాయి. ఆ పేపర్స్ని తీసుకోవటానికి ఉత్తమ్ అలాగే మైథిలి ఇద్దరు కింద కూర్చుని పేపర్స్ అన్నీ తీసుకొని పెడుతూ ఉంటారు. అప్పుడే ఇద్దరు తలలు ఢీ కొట్టుకుంటాయి. ఇక ఒక్కసారిగా అలా చూసుకుంటారు. చూసుకొని మళ్ళీ అలా పేపర్స్ తీస్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న పనావిడ ఇలా అంటుంది, ఒక్కసారి తలలు ఢీ కొట్టుకుంటే మంచిది కాదు, అందుకే రెండుసార్లు తలలు ఢీ కొట్టుకోవాలి అని అంటే అప్పుడు మళ్ళీ ఒకసారి ఢీ కొట్టుకుని ఇద్దరు ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉంటారు. ఉత్తమ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.